హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? ఆ గోరింటాకునే ఈ ఆషాఢంలో ఎందుకు పెట్టుకుంటారు? ఈ గోరింటాకు వెనుకున్న జన్మ రహస్యం ఏమిటి? ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్య ఫలితాలను ఇస్తుంది? వాటన్నిటి వివరాలు ఇందులో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి పండగలకి, ఫంక్షన్లకి ఎంతో ఇష్టంగా ఈ గోరింటాకును పెట్టుకుంటారు. ఇంకా ఆషాఢంలో అయితే మరింత ప్రత్యేకంగా ఈ గోరింటాకును పెట్టుకుంటారు. యుగాలు మారిన, తరాలు మారిన ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ట్రెండ్ అనేది మన గోరింటాకు కదా. ఈ గోరింటాకు నుంచే మనకి కోన్ అనేటివి రకరకాల డిజైన్స్ని పెళ్ళిళ్ళకి కానీ శుభకార్యాలకు కానీ వేసుకుంటూ ఉంటాము. మరి ఈ గోరింటాకు జన్మ రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, సాక్షాత్తు పార్వతీదేవికి సంబంధించినదండి. పార్వతీదేవి అన్న గౌరీదేవి అన్న ఒక్కరేనండి. చిన్నతనంలో గౌరీదేవి చలికత్తెలతో వనంలో ఆడుకునే సమయంలో రజస్వల అవుతుంది. రక్తపు చుక్క నేలకు తాకగానే వెంటనే ఒక మొక్కగా పుడుతుంది. ఈ వింతను చలికత్తెలు చూసి పర్వతరాజుకు చెప్పగా పర్వతరాజు సతీ సమేతంగా ఆ ప్రాంతానికి వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై రుద్రాంశంతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం కలదు అని పర్వతరాజును అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్నతనపు చేష్టలతో ఆ చెట్టు నుంచి ఒక ఆకుని అయితే కోస్తుందండి. ఆ ఆకు కోసిన వెంటనే గౌరీదేవి వేళ్ళంతా ఎర్రబడిపోతాయి. అయ్యో నా బిడ్డ చేయి కందిపోయింది అనుకునే లోపుగానే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలుగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అని అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది అని చెప్పారట. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయాల దోషాలను తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది.
తన వర్ణం వల్ల చేతులకు కాళ్ళకు అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుందని చెప్పారు.
అదే ఈ చెట్టుకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ గోరింటాకునైతే అందరూ పెట్టుకుంటారు. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేశం వచ్చిందట. నుదుటను కూడా ఈ ఆకు పెట్టుకుంటే కుంకుమకు ఉండే ప్రత్యేకత స్థానం తగ్గిపోతుంది, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని గౌరీదేవితో చెప్పగా నుదుటను పండదు అని గౌరీదేవి చెప్తుందట. కావాలంటే మీరు చూడండి, గోరింటాకు మన చేతులకు కాళ్ళకి పండుతుంది, కానీ నుదుటన మనం బొట్టు పెట్టుకునే స్థానంలో పెట్టుకుంటే మనకు అక్కడ గోరింటాకు పండదు. ఇక శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన గర్భాశయాల దోషాలను తీసివేస్తుందట. అరచేతి మధ్యలో పెట్టుకుంటే స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలో అది ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతతను పరుస్తుంది. ఆషాఢమాసం అంటే వర్షాకాలం మనకు ప్రారంభమవుతుంది కదండి. దీంతో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది కదా.
మరీ ముఖ్యంగా పనుల్లో మునిగే మహిళలు చేతులు కాళ్ళు ఎప్పుడూ తడిచే ఉంటాయి. దీంతో త్వరగా అంటువ్యాధుల బారిన పడుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకోవడం వలన వాటిలో అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయాల దోషాలన్నీ తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని ఈ గోరింటాకు తగ్గిస్తుంది. గోరింటాకులో ఉన్న ఔషధ గుణాల వల్ల గోరు చుట్టూ అలాగే గోరుకు సంబంధించిన వ్యాధుల నుంచి కాలివేల గోళలో ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే ఈ గోరింటాకు అనేది పెట్టుకుంటే వెంటనే రికవర్ అయిపోతుందంట. ఈ గోరింటాకుని శాస్త్రీయంగా మనం ఆదరిస్తే మనకి అన్ని రకాల ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి ఓ మారు గోరింటాకు పుట్టింటికి పోతుందంట. అంటే పార్వతీదేవి దగ్గరికి వెళ్తుందంట. ఆషాఢంలో అక్కడ ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని, తప్పకుండా పెట్టుకోవాలని గోరింటాకు పార్వతీదేవిని కోరిందట. కాబట్టి గోరింటాకును పార్వతీదేవి ప్రతి సంవత్సరం ఆషాఢంలో పెట్టుకుంటారట. కాబట్టి అప్పటి నుంచి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీగా వచ్చిందంట. ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఈ గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. పెద్దవాళ్ళు మగవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. గోరింటాకు మగవారు పెట్టుకోకూడదని రూల్ అయితే ఏమీ లేదు. పెట్టుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఇంట్లో ఆషాఢంలో ఖచ్చితంగా గోరింటాకు అయితే పెట్టుకుంటాము. మా పిల్లలకు కూడా గోరింటాకు పెట్టాను కానీ ఫైవ్ మినిట్స్ కూడా ఉంచలేదు, అప్పుడే తీసేశారు. ఈ గోరింటాకు ఎర్రగా పండాలి అంటే ఒక చిన్న టిప్ అయితే ఉందండి. గోరింటాకు రుబ్బేటప్పుడు నానబెట్టిన చింతపండు, అలాగే వక్క, అంటే తాంబూలంలో ఇస్తాం కదా ఆ వక్క కొంచెం, అలాగే కొంచెం బెల్లం వేసుకుంటే గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందండి. గోరింటాకు గ్రైండ్ చేసేటప్పుడు ఇవన్నీ వేయడం వల్ల మనం వన్ అవర్ కంటే ఎక్కువ ఉంచాల్సిన అవసరం లేదండి, తొందరగానే పండేస్తుంది. మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో కింద తప్పకుండా కామెంట్ చేయండి. నా చేతి గోరింటాకు అంత మంచిగా కనిపించట్లేదు, ఎందుకంటే వన్ వీక్ బ్యాకే నేను మెహందీ అయితే పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.